పీలేరు పవర్ ప్రాజెక్టును బీఆర్ఎస్ వల్లే కోల్పోయాం, దీనికి కారణం, దీనికి కేసీఆర్ నైతిక బాధ్యత వహించాలి. జీవన్ రెడ్డి విభజన హామీలు సాధించడంలో ఫెయిల్ అయ్యారని విమర్శ. ఏంది, తెల్లారి లేస్తే ఈయన కవితతో ముచ్చట పెడతాడండి జీవన్ రెడ్డి. మళ్ళా ముచ్చట్లు మొత్తం ఎన్నిసార్లు భేటీ కావాలి అసెంబ్లీ హాళ్ళల్లో కవితతోనే నాకు తెలిసి ఒక వంద సార్లు భేటీ కావచ్చు. ఈ జీవన్ రెడ్డి చెప్పే ముచ్చట్లు నమ్ముతాం. వీళ్ళు వీళ్ళు దొంగలానికి ఏం లేదు. ప్రజలారా నిజాలు చెప్తున్నా కదా, వాస్తవం ఇది. ఇప్పుడు ఏంది, ఆ పీలేరు పవర్ ప్రాజెక్టు బీఆర్ఎస్ వల్లే కోల్పోయినాం అంటే మరి మీరేం చెప్తున్నారు? కోడిగుడ్డు మీద ఈకలు విక్కుతున్నారా? చెప్పరాదు రిజరా. ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తున్నారు? విపక్ష పాత్ర ఉన్నది కదా, వీళ్ళు ఏం చేస్తున్నారు విపక్ష పార్టీలుగా? బీఆర్ఎస్ వల్లనే కోల్పోయినాం, వాళ్ళ వల్లనే కోల్పోయినాం, వీళ్ళ వల్లనే కోల్పోయినాం, ఎందుకు ఈ ముచ్చట్లన్నీ? తెలంగాణ ప్రజలారా ఒకసారి మీరే చెప్పుర్రి. ఇప్పుడు వీళ్ళందరితో భేటీ అవుతారు, బయటికి వచ్చేటాలకు లేదు లేదు నేను కడిగిన ఆనిముత్యాన్ని అవన్నీ ఏముండే పూర్తి స్థాయిలో జరిగేది ఇంకొకటి అని చెప్పే ప్రయత్నం చేస్తారు. నిజానికి అదేనా? ఒక్కసారి మీరే ఆలోచించరు తెలంగాణ ప్రజలారా. ఇక కడెం క్రింద క్రాప్ హాలిడే, గత సర్కార్ నిర్లక్ష్యంతో యాసంగికి చుక్క నీళ్లు లేవు. రిపేర్లు చేయక సెప్టెంబర్లో కొట్టుకుపోయిన కౌంటర్ వెయిల్, వృధా పోయిన ఆరు టీఎంసీల నీళ్లు, ఆయకట్టుకు నీళ్లు ఇవ్వలేమని అధికారుల ప్రకటన. అరవై ఐదు వేల ఎకరాలలో సాగు ప్రశ్నార్థకం, ఆందోళన వ్యక్తం చేస్తున్న అన్నదాతలు అంటూ ఇక మాట్లాడరు. మరి అయిపోయింది ఇక గత సర్కారు నువ్వు కేసే. నేను ఏం చెప్తున్నా తెలుసా, మీకు అర్థమైతే లేదు. కాంగ్రెస్ ప్రభుత్వం చివరిలో చెప్పే డైలాగ్ ఇప్పుడే చెప్తాను, గుర్తుపెట్టుకోర్రి. మీరు ఏమన్నా అనుకోర్రి. యో బీఆర్ఎస్ ప్రభుత్వం ఎట్లా క్లోజ్ అయిందండి, ఇది అయిపోయిన చరిత్ర, దీన్ని మర్చిపోరు కొన్ని రోజులు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది మీ అందరికీ తెలుసు రెండు వేల ఇరవై మూడులో, అది డిసెంబర్లో వచ్చింది. వీళ్ళు ఏం చెప్తారు అంటే ఇగో ఈ బీఆర్ఎస్ ప్రభుత్వం అనేది అప్పులు చేసింది, బీఆర్ఎస్ ప్రభుత్వం అనేది ప్రాజెక్టులను డొల్లతనంతో కట్టింది, ఈ బీఆర్ఎస్ ప్రభుత్వం వల్ల మనుగడ సాధ్యం కాలేదు, బీఆర్ఎస్ ప్రభుత్వమే అన్ని కనాంది, మేము ఏం చేయలేకపోయినాం, మేము అన్నీ సెట్ చేయడానికే మాకు ఇబ్బంది అయిపోయిందని చివరికి చేతులు ఎత్తైపోతే నన్ను అడుగురు మీరు. ఇక ఒకటి అయిపోయింది, మొన్న నాగార్జున సాగర్ అయిపోయింది, అలా కడియం రెండు ప్రాజెక్టులు అయిపోయినాయి. ఇక దేని కింద నీళ్ళు ఇస్తారు? ఇక కాళేశ్వరం కింద ఏమైనా తట్టడి పట్టుకొని పోయి బకెటెడ్ బకెట్ అని నీళ్ళు తీసుకొచ్చేమన్నా పోతారా, లేకపోతే బిందెలు బిందెలతో నీళ్ళు తెస్తారా? అయిపోయింది. నేను చెప్తున్నా కదా, చివరికి ఇట్లా చేతులు ఎత్తక ఎత్తకపోతే నన్ను అడుగురు మీరు. చేతులు ఎత్తెత్తారు, మీరు చూస్తూనే ఉంటారు, మనం మాట్లాడుకుంటాం మళ్ళా. వాస్తవం ఇదంతా. ఆల్రెడీ నాగార్జున సాగర్ కిందనేమో నమస్తే పెట్టి, ఇప్పుడు కడెం కింద నమస్తే పెట్టి. మీరు ప్రతి విషయానికి గత ప్రభుత్వం మీద నెట్టేయకపోతే నన్ను అడుగురు. నేను చెప్తున్నా కదా, కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించి ఏదో చేస్తారు కానీ మీరు ఏం చేయదు, ఏం కాదు, ఏం పోదు, వీళ్ళ వల్ల ఏం కాదు కూడా గుర్తుపెట్టుకోరు మీరు. నేను చెప్తున్నా కదా.